Don Media కు స్వాగతం. ప్రతి విద్యార్థి గొప్ప ఆవిష్కర్తగా తయారు కావాలి. A P N I T Dean Planning and Development Doctor Sandeep. ప్రతి విద్యార్థి గొప్ప ఆవిష్కర్తగా తయారు కావాలని A P NIT Dean Planning and Development Doctor V Sandeep సూచించారు. NIT incharge director Professor Doctor N V Ramanarao ఆధ్వర్యంలో రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి ఆదేశాల మేరకు పెద్దాపురంలోని జవహర్ నవోదయ విద్యాలయం, పెంటపాడులోని ప్రభుత్వ పోస్ట్ బేసిక్ పాఠశాలల నుంచి మొత్తం నూట ఎనభై మంది విద్యార్థులు శనివారం నిట్ ప్రాంగణాన్ని సందర్శించారు. ప్రాంగణంలోని ఇండోర్ స్టేడియం, ప్రయోగశాలలు, గ్రంథాలయం, వర్క్ షాపులను పరిశీలించారు. యంత్రాల పనితీరు, వాటి ప్రాధాన్యతను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సందీప్ మాట్లాడుతూ, విద్యార్థులు లక్ష్యాలను నిర్దేశించుకుని వాటి సాధనకు నిరంతరం పాటుపడాలని తెలిపారు. దేశాన్ని పురోగతి దిశగా విజయవంతంగా ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత విద్యార్థులదేనన్నారు. విద్యార్థి పరిశోధకుడిగా రాణించాలంటే పాఠశాల విద్య నుంచే సరైన పునాది ఉండాలని చెప్పారు. లక్ష్యం మీద స్పష్టత, ప్రయత్నంలో అకుంఠిత దీక్ష ఎవరైతే చూపుతారో వారే విజయ శిఖరాలకు చేరుకుంటారని వివరించారు. విద్యార్థుల సందేహాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు కె విజయ్, ప్రేమలత, మనీషా, లక్ష్మీనారాయణ, ప్రసాద్, దిలీప్, సాయి అప్పారావు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.